ఈ నెల 21న ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ వస్తున్న సందర్భంగా సిద్ధపాటు కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం mangalagiri ఎమ్మెల్యే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. భారత ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ చేరుకున్నారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ ఆయనకు స్వాగతం పలికారు. ఈ రోజు మనం గర్వపడాల్సిన రోజు అని యావత్ దేశంతో పాటు ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిందని, ప్రపంచ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 25,000 మంది విద్యార్థులు ఒకేసారి సూర్య నమస్కారాలు చేసి చరిత్ర సృష్టించారని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఈ నెల 21న ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్రలో భాగంగా విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిన్నిస్ రికార్డ్ సృష్టించేలా 25,000 మంది అల్లూరి జిల్లా గిరిజన విద్యార్థులు 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలు చేశారు. అనంతరం మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, నేడు గిరిజన విద్యార్థులను చూస్తుంటే నాకు గుర్తుకు వచ్చేది కమిట్మెంట్, పట్టుదల. 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలు మీరు ఆనాడు చేసినప్పుడు మేమందరం ఆశ్చర్యపోయాం. ఈ రోజు మనం గర్వపడాల్సిన రోజు. యావత్ దేశంతో పాటు ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు. ప్రపంచ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మన గిరిజన విద్యార్థులు చరిత్ర సృష్టించారు. దాదాపు 25,000 మంది విద్యార్థులు ఒకేసారి సూర్య నమస్కారాలు చేయడం ఇదొక వరల్డ్ రికార్డ్. దీనిని రేపు ప్రకటిస్తారు. ఇక్కడున్న పిల్లలందరికీ గౌరవ ప్రధాని తరపున, ముఖ్యమంత్రి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించుకునే అవకాశం ఇవ్వాలని, ఎన్నడూ జరగని విధంగా చేసి చూపిస్తామని ప్రధానిని గౌరవ ముఖ్యమంత్రి కోరడం జరిగింది. దీంతో ఎన్నడూ లేని విధంగా 5 లక్షల మంది రేపు యోగాంధ్రలో పాల్గొని గిన్నిస్ రికార్డు సృష్టించబోతున్నారని తెలియజేస్తున్నా. యోగా అనేది కేవలం ఆసనాలు కాదు, మన జీవన విధానం, మనందరికీ క్రమశిక్షణ నేర్పేది. నేను కూడా మీ వయసులో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి నాతో యోగా చేపించేవారు. ఉదయం మేల్కోవాలంటే ఆయనను తిట్టుకునేవాణ్ణి. ఆయన నేర్పించిన క్రమశిక్షణ పట్టుదలతోనే ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చాను. అదే క్రమశిక్షణ పట్టుదల మీ అందరిలో ఉంది. దీనిని మరవద్దు. ఏ ఆశయాల కోసం మీరు ముందుకు వెళ్లాలనుకుంటున్నారో ఆ ఆశయాల కోసం నడవండి. విజన్తో పనిచేయండి. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో ఆ శక్తి మనలో ఉంది. మనమందరం కలలు కనాలి. మన కుటుంబం, గ్రామం, మండలం, నియోజకవర్గం, రాష్ట్రం, దేశాన్ని మార్చాలనే కలలు కనాలి. అందుకోసం కష్టపడి పనిచేయాలి, పట్టుదలతో పనిచేయాలి. ఏ ఆశయం పెట్టుకున్నామో దానిని సాధించాలని కోరుతున్నా. మంత్రి సంధ్యారాణిని ఈ సభాముఖంగా అభినందిస్తున్నా. ఇది ప్రారంభం మాత్రమే. ఏ పట్టుదలతో విద్యార్థులు సూర్య నమస్కారాలు చేశారో మా అందరిపై బాధ్యత పెరిగింది. జూన్ 21 తర్వాత అన్ని ప్రభుత్వ పాఠశాలలో వారానికి ఒకరోజు యోగా చేసేలా ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కలెక్టర్ దినేష్ కుమార్ని కూడా నేను అభినందిస్తున్నా. ఏడాది కాలంగా విద్యార్థులతో అద్భుతంగా ప్రాక్టీస్ చేయించారు. మాస్టర్ కూడా పట్టుదలతో శిక్షణ ఇచ్చారు. ఈ రోజు విద్యార్థులు చరిత్ర సృష్టించారు. ఇందుకు విద్యార్థులందరికీ నా కృతజ్ఞతలు. ఈ రోజు మనం గర్వపడాల్సిన రోజు. ఆంధ్రులుగా మన కోరికలన్నీ గౌరవ ప్రధాని తీరుస్తున్నారు. విశాఖ ఉక్కుపై ప్రైవేటీకరణ ఆపారు. విశాఖకు రైల్వే జోన్ కోరితే రైల్వే జోన్ ఇచ్చారు. ఆగిన ప్రజా రాజధాని అమరావతి పనులు ప్రారంభించారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఎన్టీపీసీ లాంటి సంస్థలు కావాలని అడిగితే ఇచ్చారు. ఏపీ అన్న విశాఖ అన్న ప్రధానికి చాలా ప్రేమ. ఏడాదిలో రెండోసారి ప్రధాని విశాఖ వస్తున్నారు. ఆయనకు ఒక కానుకగా మనం అందరం Guinness Book of World Record ఇచ్చాం. ఈ కార్యక్రమంలో కేంద్ర ఆయుష్ శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్, గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఆరోగ్య శాఖ మంత్రి Satyakumar Yadav, MP CM Ramesh, MLA Bojjala Sudheer Reddy, CS Vijayanand, Yogandhra nodal అధికారి ఎంటి కృష్ణబాబు, అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.